Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు కోఆర్డినేట్ Geometry నిరూపక రేఖాగణితం లేదా వైశ్లేషిక రేఖాగణితం నుండి వివిధ పోటీ పరీక్షలు, టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, అలాగే పదో తరగతి విద్యార్థులకు సంబంధించి బోర్డ్ ఎగ్జామ్ కావచ్చు, పాలిసెట్ ఎగ్జామ్ నందు వచ్చినటువంటి వివిధ క్వశ్చన్స్ ఏ విధంగా రావడం జరిగింది, ఏ కాన్సెప్ట్ నుంచి ఏ రకమైనటువంటి క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది, వాటి యొక్క సాధనలు ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియో నందు నేర్చుకుందాం. ముందుగా ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి question, the line two x plus y plus four equal to zero intersects x axis at this point. Two x plus y plus four equal to zero అను రేఖ ఎక్స్ అక్షాన్ని ఖండించే బిందువు. మనకి ఇది గమనించినట్టయితే నిరూపక రేఖాగణితం కావచ్చు, లేదా రెండు చరరాశుల రేఖీయ సమీకరణాలు అనేటువంటి ninth class tenth class chapter నుంచి కూడా ఈ క్వశ్చన్ మనం అనుకోవచ్చు. మరి మామూలుగా రెండు చరరాశులతో రేఖీయ సమీకరణాన్ని తీసుకున్నట్టయితే a x plus b y plus c is equal to zero ఈ రూపంలో ఉన్నటువంటి సమీకరణానికి రేఖాచిత్రం గీసినట్టయితే సరళ రేఖ వస్తుంది. సరళ రేఖ వస్తుంది అంటే అది తలం పైన మనకి ఎక్స్ అక్షం గుండా పోవచ్చు, వై అక్షం గుండా పోవచ్చు, మూల బిందువు గుండా కూడా పోవచ్చు. ఇప్పుడు ఈ రేఖ ఎక్స్ అక్షాన్ని ఖండిస్తుంది అనుకున్నట్లయితే ఆ బిందువు ఏదని అడిగిండు. సో మనకు అందరికీ తెలుసు, ఏదైనా ఒక సరళ రేఖ ఎక్స్ అక్షాన్ని ఖండించినట్టయితే ఎక్స్ అక్షం పైన వై నిరూపకం సున్నా, ఎక్స్ అక్షం పైన వై నిరూపకం సున్నా అవుతుంది. వై నిరూపకం సున్నా ఉన్నటువంటి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, two comma zero and minus two comma zero. ఈ రెండు కాదు, మూడు కామా నాలుగు అనేటువంటి ఆప్షన్ రాంగ్ అవుతుంది. మరి ఎక్స్ అక్షం వై నిరూపకం సున్నా అవుతున్నట్టయితే ఈ సమీకరణంలో ప్రతిక్షేపించినట్టయితే two x plus zero plus four equal to zero, two x is equal to minus four, x is equal to minus four by two, divide చేస్తే మైనస్ టూ, there four X నిరూపకం minus రెండు, వై నిరూపకం సున్నా. So option two is the correct option. Okay, ఇచ్చినటువంటి ఈ సరళ రేఖ రేఖాచిత్రం గీసినప్పుడు ఎక్స్ అక్షం పైన ఉన్నటువంటి బిందువు అని చెప్పింది కాబట్టి మనకు అదివరకు తెలుసు. ఇచ్చి ఆ రేఖాచిత్రం గీసినప్పుడు ఆ సరళ రేఖ ఆ గ్రాఫ్ పేపర్ లోపల రేఖపై ఉన్నటువంటి ప్రతి బిందువు కూడా ఈ సమీకరణాన్ని తృప్తిపరుస్తుంది. మరి ఇప్పుడు ఇందులో కూడా గమనించినట్టయితే రెండు రెంట్ల నాలుగు ప్లస్ సున్నా ప్లస్ నాలుగు ఎనిమిది is equal to zero. అంటే ఒకవేళ టూ కామా జీరో అనేటువంటి బిందువును ప్రతిక్షేపించినట్లయితే కూడా అది సరళ రేఖ పైన ఉండదు కాబట్టి ఆ విధంగా చెక్ చేసిన ఇది రాంగ్ అవుతుంది. Okay, next question, the slope of the line joining the two points zero comma zero and root three comma three is. రెండు బిందులను కలుపు రేఖ యొక్క వాలు, వాలు ఎం is equal to సూత్రము ఒకటి ట్యాన్ టీటా, ఇది కోణం ఇచ్చినప్పుడు, అలా కాకుండా రెండు బిందుల యొక్క నిరూపకాలు ఇచ్చినప్పుడు వై నిరూపకాల భేదం y two minus y one by x two minus x one, ఇది సూత్రం y two minus y one by x two minus x one. ఇందులోపల ఒక బిందువు మూల బిందువు ఇచ్చిండు, మరొక బిందువు రూట్ త్రీ కామా త్రీ ఇచ్చిండు. So y two minus y one అంటే three minus zero by x two minus x one అంటే రూట్ త్రీ మైనస్ జీరో. ఇటువైపు మనకి కోణం తెలుసుకోవాలి కాబట్టి ట్యాన్ టీటా. ఓకే, సో ఇప్పుడు త్రీ మైనస్ జీరో ఎంత అవుతుంది?
త్రీ అవుతుంది. రూట్ త్రీ మైనస్ జీరో ఎంత అవుతుంది? రూట్ త్రీ అవుతుంది. త్రీ బై రూట్ త్రీ ఎంత అవుతుంది? త్రీ అంటే root three into root three by డినామినేటర్లో root three cancel అవుతే రూట్ త్రీ అవుతుంది. మరి రూట్ త్రీ అనేది మనకి ఎంత విలువ అవుతుంది? Tan sixty degrees, tan sixty degrees. So ఇప్పుడు వాల్ అడిగిండు, wall M is equal to tan theta is equal to tan sixty degrees, tan sixty degrees. Option two is the correct option. Okay, ఒకవేళ కోణం అడిగి ఉంటే theta is equal to sixty degrees ఉంది. ఈ టీటా కోణం ఎప్పుడు అడుగుతాడంటే ఎక్స్ అక్షంతో చేసే కోణం అడుగుతాడు. ఎక్స్ అక్షంతో ఎన్ని డిగ్రీల కోణం చేస్తుందంటే సిక్స్టీ డిగ్రీస్. వాల్ అయితేనేమో ట్యాన్ టీటా అంటాం, tan theta is equal to tan sixty degrees కాబట్టి option two is the correct option. Observe the third question. Minus one comma three, six comma minus three and minus three comma six are the vertices of a triangle, then the centroid of the triangle. ఒక త్రిభుజం యొక్క మూడు శీర్షాలు ఇచ్చిండు, గురుత్వ కేంద్రం అడిగిండు. గురుత్వ కేంద్రానికి సూత్రము త్రిభుజం యొక్క మూడు శీర్షాలు మరి X one Y one X two Y two X three Y three అయితే ఎక్స్ నిరూపకాల మొత్తము బై మూడు, వై నిరూపకాల మొత్తము బై మూడు. ఇది గుర్తుపెట్టుకున్నట్టయితే మనకి ఈజీ అవుతుంది. ఎక్స్ నిరూపకాలు అన్నట్టయితే చూడండి ఒకసారి, minus one plus six minus three by three. అలాగే వై నిరూపకాలు అంటే మూడు మైనస్ మూడు సిక్స్, మూడు మైనస్ మూడు ప్లస్ సిక్స్, ప్లస్ మూడు మైనస్ మూడు క్యాన్సిల్ అవుతుంది. మొదటి దాంట్లో గమనించినట్టయితే మైనస్ వన్ మైనస్ త్రీ అంటే minus four, minus four plus six అంటే plus two, so two by three, ఇక్కడ సిక్స్ బై త్రీ. సో మూడు ఒకట్ల మూడు రెంట్ల. So option two by three comma two, two by three గుర్తులు కూడా చాలా important, plus two by three and plus two. So option four is the correct option, plus two by three and plus two. Okay, the distance from the point P three comma four to X axis. X అక్షం నుండి పి అనేటువంటి బిందువు మూడు కామా నాలుగు అనేటువంటి బిందువు గల మధ్య దూరం ఎంత? సో సింపుల్ క్వశ్చన్. ఇక్కడ మనకి ఎక్స్ అక్షం నుంచి ఒక బిందువు చూసినట్టయితే zero one two three, one two three four. ఇప్పుడు త్రీ కామా ఫోర్ అంటే ఎక్స్ అక్షం పైన చూసినట్టయితే మూడు వరకు వస్తాం, వై అక్షం పైన నాలుగు వరకు వస్తాం. ఇప్పుడు చూడండి ఎక్స్ అక్షం నుంచి ఎంత దూరంలో ఉంది? నాలుగు యూనిట్ల దూరంలో ఉంది. మరి సింపుల్ ఇక్కడ ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఎక్స్ నిరూపకం అంటేనేమో వై అక్షం నుంచి ఉన్నటువంటి దూరాన్ని, వై నిరూపకం అంటేనేమో ఎక్స్ అక్షం నుండి ఉన్నటువంటి దూరాన్ని తెలుపుతుంది. సో ఇప్పుడు వై నిరూపకం నాలుగు కాబట్టి ఎక్స్ అక్షం నుంచి నాలుగు యూనిట్ల దూరంలోను, అలాగే ఎక్స్ నిరూపకం మూడు కాబట్టి వై అక్షం నుండి మూడు యూనిట్ల దూరంలో ఉంటుంది. అలాగే మరి ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. Minus two comma four, minus two comma minus four అనేటువంటిది ఒకవేళ ఇచ్చినట్టయితే ఇది ఎక్స్ అక్షం నుంచి ఎంత దూరంలో ఉంటుంది? ఎక్స్ అక్షం నుంచి ఇది కూడా నాలుగు యూనిట్ల దూరంలో ఉంటుంది. మళ్ళీ గుర్తు మైనస్ ఉంది కదా, అంటే మైనస్ ఉన్నట్టయితే దిశ మారుతుంది, అంటే రుణ వై అక్షం పైన ఉంటుంది కానీ ఇక్కడ నాలుగో పాదంలో ఉంటుంది కానీ ఇది మైనస్ ఫోర్ అనేది కానీ నాలుగు యూనిట్ల దూరంలో ఉంటుంది. ఒకవేళ minus two comma minus four అనేది ఎన్నో పాదంలో ఉంటుందంటే మూడో పాదంలో ఉంటుంది.
అలాగే ఎక్స్ నిరూపకం అనేది ఏం తెలుపుతుంది? వై అక్షం నుంచి ఉన్నటువంటి దూరాన్ని తెలుపుతుంది. గుర్తేమో దిశను తెలుపుతుంది, నిరూపకమేమో మనకి దూరాన్ని తెలుపుతుంది. Okay, next question. If x greater than zero, y less than zero, then the point minus x comma y is lies in quadrant. X అనేదేమో సున్నా కంటే పెద్దగా ఉండాలి, వై అనేదేమో సున్నా కంటే చిన్నగా ఉండాలి. ఉన్నట్లయితే అది మైనస్ ఎక్స్ కామా why అనేటువంటిది ఆ బిందువు ఎన్నో పాదంలో ఉంటుంది. మరి ఎక్స్ గ్రేటర్ దెన్ జీరో అంటే ఎక్స్ అనేది ఒకటి అనుకుందాం, సున్నా కంటే పెద్దగా ఉండేటట్టు. Y is less than zero అంటే వై అనేది మైనస్ ఒకటి అనుకుందాం. ఓకేనా? సున్నా కంటే తక్కువ ఉన్నటువంటి విలువ మైనస్ ఒకటి, ఏదైనా ఒక నెంబర్ అనుకోవాలి మైనస్ వన్. సున్నా కంటే పెద్దదంటే ప్లస్ ఒకటి అనుకుందాం. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంది? మైనస్ ఎక్స్ కామా why అనేటువంటిది ఉండేటువంటి పాదం ఎంత? మైనస్ ఎక్స్ అంటే ఎంత అనుకున్నాం? ఒకటి అనుకున్నాం. వై అంటే ఎంత అనుకున్నాం? మైనస్ ఒకటి అనుకున్నాం. మైనస్ ఒకటి కామా మైనస్ ఒకటి ఏ పదంలో ఉంటుంది? సో మూడో పాదంలో ఉంటుంది. So option three is the correct option. Okay, రెండు కూడా రుణ గుర్తులు ఉన్నట్టయితే అది మూడో పాదంలో ఉంటుంది. Next question. If the distance between two points x comma seven and one comma fifteen is ten units, then the value of x. ఇచ్చినటువంటి రెండు బిందువుల మధ్య దూరం ఇచ్చిండు. అయితే ఆ బిందువుల్లో కూడా ఒక బిందువు యొక్క ఎక్స్ నిరూపకం ఎక్స్ అని ఇచ్చిండు, చరరాశి ఇచ్చిండు. ఆ ఎక్స్ విలువ ఎంత అన్నాడు. రెండు బిందువుల మధ్య దూరం ఏబి అనుకున్నట్టయితే ఏబి is equal సూత్రం root of x two minus x one whole square plus y two minus y one whole square. ఇది సూత్రం. ఇప్పుడు ఏబి అంటే పది ఇచ్చిండు. అలాగే కుడివైపు రూట్ ఉంది కాబట్టి ఎడమవైపు వస్తే స్క్వేర్ అవుతుంది. మరి ఇక్కడ x minus one, x two minus x one కాబట్టి x minus one whole square, అలాగే seven minus fifteen whole square. Ten square అంటే హండ్రెడ్, ఎక్స్ మైనస్ స్క్వేర్ అలాగే రాసుకోండి. ఏడు మైనస్ పదహైదు అంటే మైనస్ ఎనిమిది, మైనస్ ఎనిమిదికి స్క్వేర్ అంటే అరవై నాలుగు. ఈ అరవై నాలుగు అనేది కుడివైపు నుంచి ఎడమవైపుకి వస్తే మైనస్ అరవై నాలుగు, తీసివేస్తే ముప్పై ఆరు. That is equal to x minus one whole square. Okay, బిందు మధ్య దూరం సూత్రం రాసుకున్నాం. ఏబి అంటే టెన్ స్క్వేర్ టెన్ రాసుకున్నాం. రూట్ అనేది ఎడమ కుడి నుంచి ఎడమకు వస్తే స్క్వేర్ అయింది. కుడివైపు x minus one whole square plus seven minus fifteen whole square, seven minus fifteen అంటే మైనస్ ఎయిట్ స్క్వేర్, దీని విలువ plus sixty four, plus sixty four ఎందుకంటే చరరాశి పదం ఒకవైపు ఉండాలి కాబట్టి మరి ప్లస్ సిక్స్టీ ఫోర్ అనేది రెండో వైపు వస్తే మైనస్ సిక్స్టీ ఫోర్, తీసేస్తే ముప్పై ఆరు. ఇది x minus one whole square. మరి x minus one is equal to root thirty six అవుతుంది. అలాగే రూట్ థర్టీ సిక్స్ అంటే ప్లస్ are minus six. మనకు కావాల్సిన ఎక్స్ విలువ మైనస్ ఒకటి కుడివైపు వస్తే ప్లస్ ఒకటి, ప్లస్ are minus ఆరు అంటే ఒకసారి వన్ ప్లస్ సిక్స్, ఒకసారి one minus six. One plus six అంటే సెవెన్, వన్ మైనస్ సిక్స్ అంటే మైనస్ ఫైవ్. సెవెన్ అన్న ఉండాలి, మైనస్ ఫైవ్ అన్న ఉండాలి. సో సెవెన్ ఆప్షన్ లేదు కాబట్టి minus five, three is the correct option. Okay, next అయితే ఎగ్జామ్లో కూడా ఇది ట్రయల్ ఎర్రర్ మెథడ్లో కూడా చేయొచ్చు. ట్రయల్ ఎర్రర్ మెథడ్ అంటే ఉన్నటువంటి ఆప్షన్స్ని ఒక్కొక్క దాన్ని సబ్స్టిట్యూషన్ చేసి కూడా చేయొచ్చు. ఎట్లా చేయొచ్చు చూద్దాం. మరి ఇప్పుడు ఇటువైపు ఏమొచ్చింది? Ten root of x two minus x one, so x minus one whole square. ఇది ఫిఫ్టీన్ మైనస్ సెవెన్ అంటే ఎయిట్ స్క్వేర్, ఎయిట్ స్క్వేర్ అంటే సిక్స్టీ ఫోర్. ఇప్పుడు ఎంత రావాలి? థర్టీ సిక్స్ రావాలి. థర్టీ సిక్స్ రావాలి అంటే ఎంత ఉండాలి? ఒకటి సెవెన్ అన్న ఉండాలి, లేదా మైనస్ ఫైవ్ అన్న ఉండాలి. ఎందుకంటే ఈ విలువ థర్టీ సిక్స్ రావాలి అంటే థర్టీ సిక్స్ యొక్క స్క్వేర్ రూట్ ఎంత అవుతుంది? సిక్స్ అవుతుంది. సో ఎక్స్ మైనస్ వన్ అనేది సిక్స్ కావాలి, మైనస్ సిక్స్ అన్న కావాలి, ప్లస్ సిక్స్ అన్న కావాలి. ఇట్లా కూడా చెక్ చేసుకోవచ్చు.
Next question, if the points A six comma one, B eight comma two, C nine comma four and D P comma three are the vertices of parallelogram respectively, then the value of P. నాలుగు బిందువులు ఇచ్చిండు. ఆ నాలుగు బిందువులు కూడా సమాంతర చతుర్భుజం యొక్క శీర్షాలు అయినట్లయితే మరి పి విలువ ఎంత అని అడిగిండు. అయితే ఇక్కడ మనం ఉపయోగించేటటువంటిది సమాంతర చతుర్భుజం చూపెట్టడం లేదు, సమాంతర చతుర్భుజాన్ని ఇచ్చిండు కాబట్టి మనం ఆ పి విలువ తెలుసుకోవాలి. అయితే సమాంతర చతుర్భుజంలో రెండు కర్ణాలు సమానంగా ఉండవు, పొడవులు సమానంగా ఉండవు, కానీ వారి యొక్క ఖండన బిందువు అనేది ఆ రెండు ఖండించుకున్నటువంటి ఖండన బిందువు అనేది సమద్వీఖండనం చేసుకుంటుంది. అంటే ఈ రెండింటి ఏసీ యొక్క మధ్య బిందువు ఎంత అవుతుందో బీడీ యొక్క మధ్య బిందువు కూడా అంతే అవుతుంది. ఇప్పుడు ఏసీ అంటే ఏసీ, సో మధ్య బిందువు అంటే ఆరు ప్లస్ తొమ్మిది పదహైదు బై రెండు. అలాగే వై నిరూపకాలు, వై నిరూపకం అవసరం కూడా లేదు, ఎందుకంటే మనకు కావాల్సిన పీలు అనేది ఎక్స్ నిరూపకమే ఉంది. సో ఒకసారి చూద్దాం అంతే. వన్ ప్లస్ ఫోర్ అంటే ఫైవ్ అవుతుంది, సో ఫైవ్ బై టూ. ఇది ఏసీకి మధ్య బిందువు. బీడీకి మధ్య బిందువు eight plus P by two, అలాగే two plus three five by two. ఓకేనా? ఏసీ మధ్య బిందువు, బీడీ మధ్య బిందువు, ఇది ఎలాగో ఈక్వల్ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం చేయాల్సింది ఈ రెండింటిని సమానం చేయాలి. Fifteen by two is equal to eight plus P by two, two two cancel. లవం లోపల ఎనిమిది ప్లస్ ఒక నెంబర్ కూడితే పదహైదు రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఏ నెంబర్ను కూడితే పదహైదు వస్తుంది? ఏడు. So option one is the correct option. Okay, X నిరూపకం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది సమాంతర చతుర్భుజం అయినట్లయితే సమాంతర చతుర్భుజమే కాదు, దీర్ఘచతురస్రం కావచ్చు, రాంబస్ కావచ్చు, చతురస్రం కావచ్చు, కర్ణాల మధ్య బిందు అనేది సమానంగా ఉంటాయి, సమద్వీకరణం చేసుకుంటాయి. Okay, next question, the point which divides the line segment joining the points seven comma minus six and three comma four in the ratio one is to two internally lies in the quadrant. రెండు బిందులను కలిపే రేఖాఖండాన్ని ఏ అనేటువంటిదేమో ఏడు కామా మైనస్ ఆరు, బి అనేటువంటి మరొక బిందువు ఏమో మూడు కామా నాలుగు. ఈ రెండు బిందువులను కలిపేటటువంటి లైన్ సెగ్మెంట్ రేఖాఖండాన్ని వన్ is to two నిష్పత్తిలో విభజించే బిందువు ఏ పాదంలో ఉంటుంది? ఇక్కడ విభజించే బిందువు అడగలేదు, విభజించే బిందువు అనేది ఏ పాదంలో ఉంటుందని అడిగిండు. సో మనం ఇదివరకు కూడా నేర్చుకున్నాం సూత్రం. ఇచ్చినటువంటి రేఖాఖండాన్ని M one is to M two నిష్పత్తిలో విభజించే బిందువు యొక్క నిరూపకాలు M one into X two plus M two into X one by M one plus M two. అలాగే వై నిరూపకం అంటేనేమో M one into Y two plus M two into Y one by M one plus M two. ఇది సూత్రం. మరి ఈ సూత్రం ప్రకారం M one into X two అంటే ఇట్లా గుర్తుపెట్టుకోండిగా, ఎం వన్ ఎక్స్ టూ ఒక మూడు మూడు రెండు ఏడుల పద్నాలుగు, మూడు ప్లస్ పద్నాలుగు, మూడు ప్లస్ పద్నాలుగు by M one plus M two అంటే మూడు. అలాగే M one into Y two ఒకటి ఇంటూ నాలుగు నాలుగు, రెండు ఇంటూ మైనస్ ఆరు అంటే మైనస్ పన్నెండు బై మూడు, మూడు ప్లస్ పద్నాలుగు అంటే పదిహేడు, పదిహేడు బై మూడు, నాలుగులోకి వెళ్ళి పన్నెండు చేస్తే మైనస్ ఎనిమిది బై మూడు, పదిహేడు బై మూడు మైనస్ ఎనిమిది బై మూడు. ఇదేమో ధన సంఖ్య, ఇదేమో రుణ సంఖ్య. మొదటి ఎక్స్ నిరూపకం ప్లస్ why నిరూపకం మైనస్ ఉన్నటువంటి పాదము నాలుగో పాదం క్యూ ఫోర్. ఓకే, ఎక్స్ నిరూపకం ప్లస్ why నిరూపకం మైనస్ ఉన్నటువంటి పాదం నాలుగో పాదం. Option four is the correct option. Okay, if P A by three comma four is the mid point of the line segment joining the points Q minus six comma five R minus two comma three, then the value of A.
రెండు బిందువులు క్యూ కామా are బిందువులను కలుపుతూ గీయమన్నటువంటి రేఖాఖండం యొక్క మధ్య బిందువు ఇచ్చిండు. అయితే ఏ విలువ ఎంత అన్నాడు. ఇక్కడ కూడా మనం గుర్తించాల్సింది ఏ అనేటువంటి ఎక్స్ నిరూపకం కాబట్టి ఎక్స్ నిరూపకాల మధ్య సంబంధాన్ని సరి చూసుకుంటే సరిపోతుంది. మరి మధ్య బిందువు సూత్రం ఏంది? X one plus X two by two, Y one plus Y two by two. So X one అంటే మైనస్ ఆరు, అలాగే ఎక్స్ టూ అంటే మైనస్ రెండు బై రెండు is equal to ఇక్కడ ఎక్స్ నిరూపకం ఎంత? ఏ బై త్రీ. మైనస్ ఆరు మైనస్ రెండు ఎంత? మైనస్ ఎనిమిది బై రెండు is equal to A by మూడు. రెండు ఒకట్ల రెండు నాలుగు మూడు భాగిస్తుంది, రెండో వైపు వస్తే గుణిస్తుంది. A is equal to minus పన్నెండు. A is equal to minus పన్నెండు. Option two is the correct option. Okay, next question. The points A nine comma zero, B nine comma six, minus nine comma six, minus nine comma zero are the vertices of rectangle, rhombus, square, trapezium. So నాలుగు బిందువులు ఇచ్చినప్పుడు ఆ నాలుగు బిందువుల్లో కూడా మనం గమనించినట్టయితే మరి గ్రాఫ్ పేపర్ మీద గుర్తించినప్పుడు ఆ బిందువులతో ఏర్పడేటువంటి ఆకారం అడిగిండు. సో ఇందులో గమనించినట్టయితే nine comma zero, nine comma six, minus nine comma six, minus nine comma zero. ఇందులో మనకి ట్రెఫీజియం అయ్యే అవకాశం లేదు. ఎందుకు అంటే ట్రెఫీజియం చూపించడానికి మనకి ఆ పద్ధతిలో లేదు. సమాంతర రేఖ ఒక జత ఎదురుభుజాలు సమాంతరం చూపించాలి. సమాంతరం చూపించాలంటే ఇక్కడ మనకు సరిపోదు. నెక్స్ట్ మరి ఏం చేయాలి? నెక్స్ట్ అంటే రెక్టాంగిల్, రాంబస్, స్క్వేర్ అని చూపించాలి. మరి ఇక్కడ ఏబి, బీసీ, సిడి, డిఏ అని చూపిస్తాం. లేదు అంటే మనకు అంచనా వేయడానికి ఈ బిందులతో గ్రాఫ్ పేపర్ పైన ఊహించుకుంటాం. సో ఉదాహరణకి నేను nine comma zero, nine comma zero అంటే ఏమవుతుంది? ఎక్స్ అక్షం పైన వస్తుంది, ఎందుకంటే వై నిరూపకం సున్నా కాబట్టి. నెక్స్ట్ నైన్ కామా సిక్స్ అంటే మొదటి పాదంలో వస్తుంది, ఇటువైపు సిక్స్ ఇక్కడ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది minus nine comma six Y నిరూపకం మరి ఇక్కడ చూసినట్టయితే ఎక్స్ అక్షం పైన why sorry ఇక్కడ వచ్చేస్తుంది మైనస్ నైన్, మైనస్ నైన్ ఇక్కడ అనుకుంటే minus nine comma six. So ఈ రెండు కూడా సేమ్ వస్తున్నాయి, సిక్స్ సిక్స్. నెక్స్ట్ ఏముంది? మైనస్ నైన్ కామా జీరో ఇక్కడ వచ్చేస్తుంది. అంటే ఈ రెండు బిందువులు ఎక్స్ అక్షం పైన ఉన్నాయి, ఈ రెండు బిందువులు ఏమో ఆరుకి సమాంతరంగా ఉన్నాయి. ఇప్పుడు కలిపితే ఏ ఆకారం కనిపిస్తుంది మీకు? ఇక్కడ లంబంగా ఉంటాయి. ఓకేనా? సో ఇక్కడ నైన్ నైన్ ఎయిటీన్ ఉంది, ఇట్లా సిక్స్ ఉంది కాబట్టి ఇది స్క్వేర్ అవకాశం లేదు, రాంబస్ కాదు, రెక్టాంగిల్ అవుతుంది. సో ఈ విధంగా మనం గుర్తుపెట్టవచ్చు. లేదు అంటే మనకి చేయాల్సిందైతే ఏబి, బీసీ, సిడి, డిఏ నాలుగు తెలుసుకోవాలి, అలాగే ఏసీ, బీడి కర్ణాల పొడవులు తెలుసుకోవాలి. అప్పుడు మనం అంచనా వేయడానికి వస్తుంది. అయితే ఇక్కడ బిందువులు గమనించినట్టయితే మనకి గ్రాఫ్ పేపర్ను గుర్తించి చూడడం జరిగింది. ఓకేనా? Thank you friends. Like, share and subscribe my YouTube channel.